హాయ్ ఫ్రెండ్స్, ఈ సీక్రెట్ తెలిస్తే చాలండి, ఇక జన్మలో మీరు పార్లర్కి అయితే వెళ్ళరండి. ఈ చిన్న పని చేస్తే చాలు, మన ఫేస్ మీద ఉండే హెయిర్, మచ్చలు అన్నీ తొలగిపోతాయండి. ఎలానో చూడండి. శ్రీ శాంభవిదేవి జ్యోతిష పీఠం ఉచితంగా జ్యోతిష్యం చెప్పబడనండి. ఎలాంటి సమస్యకైనా 9 రోజుల్లో పరిష్కార మార్గం అయితే చూపుతారు. నమ్మకంతో ఒకసారి కాల్ చేయండి. Cell number 9010266010. Friends, ఇది చేసుకోవడం చాలా సింపుల్ అండి. ఇంత చిన్న విషయానికి మనం పార్లర్కి వెళ్ళి వేలుకు వేలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదండి. దీనికోసం చూసారు కదా, ఒక్క స్పూన్ శనగపిండి, అలానే కొంచెం పసుపు, కొంచెం కొబ్బరి నూనె, పచ్చి పాలు, వీటన్నిటిని బాగా ఇలా మిక్స్ చేస్తే క్రీమ్ లాగా తయారవుతుంది. ఇప్పుడు దీన్ని ఫేస్ మీద బాగా అప్లై చేయండి. కొంచెం జిగటగా ఉంటుందండి. ఆ జిగటగా ఉంటేనే ఎండిపోయిన తర్వాత మన ఫేస్ మీద ఉన్న హెయిర్ అంతా వచ్చేస్తుంది. చూసారు కదా, మనం తెల్లగా ఉన్న నల్లగా ఉన్న ఫేస్ మీద మచ్చలు లేకుండా, మొటిమలు లేకుండా, చక్కగా హెయిర్ లేకుండా ఉంటే చాలా అందంగా ఉంటారు కదా. ఈ ప్యాక్ వల్ల మన ఫేస్ మీద ఉన్న హెయిర్ పోవడమే కాదండి, మచ్చలు ముడతలు అన్నీ పోతే మంచి గ్లో అయితే వచ్చేస్తుంది. ఈ వింటర్లో అయితే బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా వేసిన తర్వాత ఒక 15 నిమిషాల తర్వాత ఎండిపోతుంది. తర్వాత రబ్ చేసి తర్వాత చల్లటి నీళ్ళతో వాష్ చేసుకుంటే సరిపోతుంది.